పుణ్యమూర్తుల దివ్యగాథల నుండి ఈ రోజున మహాపతివ్రతల చరిత్రలలో నలదమయంతుల చరిత్రను గురించి విందాం. ఏం చెప్పారు? పూర్వం నిషధేశ్వరుడైనటువంటి, అంటే నిషధ దేశ రాజు అనమాట, వీరసేనుడు ఉన్నాడు. ఆ వీరసేనుని కుమారుడే నలుడు. ఈయన నలుడు కూడా మహారాజే. అనేక మంది రాజులను గెలిచాడు, ధర్మయుక్తంగా పాలన చేస్తున్నాడు, బాగా కీర్తి ప్రతిష్టలు సంపాదించాడు. అదే సమయంలో విదర్భ దేశానికి భీముడనే రాజు ఉన్నాడు. ఆయనకు ఒక పుత్రిక ఉంది, ఏకైక పుత్ర. ఆమె పేరే దమయంతి. ఆమె కూడా మంచి గుణవంతురాలు, రూపవంతురాలు కూడా. ఆమె నలుని యొక్క రూపగుణ సంపదలు విన్నది. మరి కీర్తి ప్రతిష్టలు ఉన్నవాడు కదా, అందుకని విన్నది. తన మదిలో అనుకుంది, నలుడినే పతిగా భావించింది, ఆయన్నే చేసుకోవాలనుకుంది, ఆరాధిస్తోంది. ఆ విధంగా నలుడు దమయంతిని గురించి విని నలుడు కూడా దమయంతిని వివాహం చేసుకోవాలని కుతూహలపడుతున్నాడు. ఇలా ఉండగా ఒక రోజున ఆకాశంలో హంసల బృందం ఒకటి వచ్చింది. అది నలుని ముంగట వాలిందనమాట. వాలితే ఆ గుంపుని పట్టుకోవటానికి ప్రయత్నించాడు. అవన్నీ పారిపోయింది, కానీ అందులో ఒకటి మాత్రం పట్టుబడింది నలుడికి. నలుడు మామూలు మనుషుల భాషలోనే అది మాట్లాడింది. నీవు గనక నన్ను వదిలేస్తే నీ హృదయేశ్వరైనటువంటి దమయంతిని గురించి తప్పిస్తున్నావని నాకు తెలుసు. ఆమెను నీ దానిగా నీ పత్నిగా చేయటానికి నేను ప్రయత్నిస్తాను అని అన్నదనమాట ఆ హంస. అందుకని వదిలేశాడు దాన్ని. ఆమె ఆ తరువాత హంస విదర్భరాజు దేశానికి వచ్చింది. ఆ నగరానికి వెళ్ళింది. అక్కడ రాజధాని నగరానికి ఉద్యానవనంలో విహరిస్తున్నటువంటి దమయంతి భుజంపై వ్రాలింది. ఆ తర్వాత ఆమె దాన్ని చక్కగా గారాబం చేసింది ఆ హంసని. తర్వాత ఎలా నేను నలుడి దగ్గర నుంచి వచ్చానని మన మానవ భాషలోనే మాట్లాడింది. అతడు చాలా అందంగా ఉంటాడు అని చెప్పి అతని కీర్తి ప్రతిష్టల గురించి కాస్త చెప్పింది. అంటే దమయంతిలో ఉన్నటువంటి ఆలోచనని బలపరిచిందనమాట. సరే, ఆమె ఏం చేసిందంటే వెళ్ళి వెంటనే తన తండ్రికి చెప్పింది. మరి ఆ నలుడిని ఇక్కడికి రప్పించాలంటే ఏం చేయాలి? అందుకని కూతురు అభిష్టాన్ని ఎరిగినటువంటి ఆయన స్వయంవరం ప్రకటించాడు. ఆ స్వయంవరానికి మరి అందరూ వస్తారు కదా, అందుచేత ఆ పని చేశాడు. తర్వాత నారదుడికి ఈ విషయం తెలిసింది. తర్వాత ఈ వార్త ఇంద్రుడు వాళ్ళకి తెలిసింది. ఆయన దిక్పాలకులతో దివ్య విమానంలో వస్తున్నారు విదర్భ రాజధాని. మార్గ మధ్యంలో మన్మధుని బోలు నలునిగా విమానం దిగారు. ఆ మన్మధులాగా ఉన్నటువంటి నలుని చూశారు, విమానం దిగారు ఇంద్రుడు. నలుడు ఇంద్రుని చూచి వినయ విధేయతలతో నమస్కరించాడు. ఇంద్రుడు దమయంతి యొక్క స్వయంవర వార్త తెలిపాడు. నీవు మా దూతగా పనిచేయాలి అన్నాడు. అరే నేనే అటు వెళ్తుంటే ఆమెను పెళ్లి చేసుకోవడానికి నన్ను దూతగా అంటేనే కాస్త బిక్కమొహం పెట్టాడు, ఆశ్చర్యపోయి. అయినా సరే చెప్పలేకపోయాడు వాళ్ళతోటి. నేను సమర్థుడు కాదు అన్నాడు. కానీ నువ్వే సమర్థుడు అని చెప్పి వాళ్ళు ఒప్పించి ఆయన్ని పంపించారు. సరే ఇంకా అత్యంతం లేక వెళ్ళాడు దేవదూతగా అక్కడికి, మారు వేషం ధరించి వెళ్ళాడు అనమాట. సరే అక్కడ దమయంతి చూసింది, ఎవరు నువ్వు అంది. ఇక్కడ ఎందుకు వచ్చావు జంకు వంకు లేకుండా అంది. అయితే అబద్ధం చెప్పటం చేతనటువంటి నలుడు తాను నేను నలుణ్ణి అని చెప్పాడు. ఇట్లా దేవదూతగా వచ్చాను అన్నాడు. వాళ్ళని పెళ్లి చేసుకోమన్నాడు. వాళ్ళు నాకంటే చాలా గొప్పవాళ్ళు అన్నాడు. అయితే దమయంతి ఆశ్చర్యం వేసింది. నలుడే స్వయంగా వచ్చి తనని కాకుండా దేవతలను పెళ్లి చేసుకోమంటున్నాడే, ఎంతటి నిజాయితీపరుడు, ఎంతటి ధర్మవేత్త అనుకుని నేను నిన్ను తప్పితే ఇంకోళ్ళని పెళ్లి చేసుకోను, అందరిలో ఆ దేవతల సమక్షంలోనే నీ మెడలోనే దండ వేస్తాను అని ఆశ్చర్యపోయాడు. తన అయినా ఎంతో నచ్చజెప్పి చూశాడు, కానీ ఆ ప్రయత్నం సఫలం అవ్వాల. అంటే ప్రయత్నం మాత్రం హృదయపూర్వకంగా చేశాడు, కుచితంగా ఏం చేయలేదన్నమాట. ఆ దేవతలకు తరఫున రాయబారిగా వెళ్ళి మనస్ఫూర్తిగా ప్రయత్నించాడు, సాధ్యం అవ్వలేదు. దమయంతిలో అంత ఆశ ఆయన పట్ల ఉందన్నమాట. సరే వచ్చాడు, విషయం ఇంద్రుడికి వాళ్ళకి చెప్పారు. వాళ్ళు కోపగించలేదు, ఎందుకంటే అతని ప్రయత్నం సఫలం అవ్వకపోయినా ఆయన ఖచ్చితంగా సరిగానే చేశాడని తెలుసు కాబట్టి ఆయన ఏమనలేదు. ఆ నలుడికి కీడు ప్రయత్నించడం కూడా చేయలేదు. కానీ దేవతలు కపటోపాయంతో దమయంతిని వివాహం చేసుకోవాలనుకున్నారు. అందుకని స్వయంవరం రోజున వాళ్ళందరూ నలుని రూపంలో అక్కడికి వెళ్ళారు. నలుడు వెళ్ళాడు ఎక్కడికి. అందరూ మొత్తం దేవతలతో సహా అందరూ బోళ్ళు మంది నలుడు కనపడ్డారు. ఎవరిని దండ వేయాలి అక్కడ అని సందిగ్ధంలో పడి ఒక్కసారి భగవంతుడు తలుచుకుంది. వెంటనే భగవంతుడు దివ్య దృష్టిని ప్రసాదించమని కోరితే భగవంతుడు దివ్య దృష్టి ప్రసాదించితే తన నిజ భర్త ఎవరో ఆ నలుడు అందరి నలులలో తన భర్త ఎవరో తెలుసుకుని ఆయనకి దండ వేసింది.
అక్కడ కరతాళ ధ్వనులు మిన్నుముట్టినాయి. ఆ తర్వాత అంతే, దైవం ఒకటి, మనం ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలుస్తాడు. కాబట్టి ఆ దైవము యొక్క ప్రణాళిక దేవతలకు కూడా తెలియదు అన్నమాట. అది అంటే దేవతలు ఏదో నలుడిని కాకుండా తమను పెళ్ళాడాలనే కదా వాళ్ళు అనుకుంది, కానీ అది అవ్వలేదు. అంటే దైవ నిర్ణయం వేరుగానే ఉంది, వాళ్ళిద్దరూ గట్టిగానే భర్త భార్యలు అవ్వాలని ఉందన్నమాట. ఆ తర్వాత ఇక విదర్భరాజు తన కూతురు మనోరథం నెరవేరిందని చాలా సంతోషించాడు. ఆయన కను కొలకుల నుండి ఆనంద బాష్పాలు రాలి అనమాట. అతడు తర్వాత వైభవంగా వివాహం చేశాడు వాళ్ళిద్దరికి. సకల మర్యాదలతో అత్తవారింటికి పంపాడు. సరే, ఇంద్రుడు వాళ్ళు తిరిగి వచ్చేస్తున్నారు. వాళ్ళను ఆశీర్వదించి నూతన దంపతుల్ని వాళ్ళు వచ్చేస్తుండగా వాళ్ళకి కలిపురుషుడు కనపడ్డాడు దారి. ఎందుకు ఎక్కడికి వెళ్తున్నావు అన్నారు. నేను నా దమయంతిని వివాహం ఆడటానికి వెళ్తున్నాను అన్నాడు. దమయంతికి ఆల్రెడీ ఇప్పటికీ వివాహం అయిపోయిందని వాళ్ళు వివరించి చెప్పేశారు ఇంద్రాది దేవతలు. అని కలికి చాలా కోపం వచ్చింది. వెంటనే వాళ్ళ రాజ్య వైభవాన్ని తొలగించాలి అనుకున్నాడు, అడవుల పాలు చేయాలనుకున్నాడు. దానికి ఒక పన్నాగం పన్నాడు. వెంటనే పుష్కరుడు అనే సరే పుష్కరుడు అనే రాజు దగ్గరికి వెళ్ళాడు కలి. నీవు నలుడితో జోదమాడు అని చెప్పి ప్రోత్సహించాడు. అలాగే నలుడి దగ్గరికి వెళ్ళి నీవు పుష్కరుడితో జోదమాడని నలుడిని ప్రోత్సహించాడు. అయితే కలి పుష్కరుడి వైపు ఉండటం వలన ఆ పుష్కరుడే ఆ జూదంలో గెలిచాడు. పందెం ప్రకారం రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు, అడవుల పాలయ్యాడు. అడవుల పాలయ్యి భార్యతో సహా అడవుల్లోకి వచ్చేసాడు. అంటే ఆ నిబంధన పెట్టుకున్నారనమాట పుష్కరుడును నలుడు. ఆ తర్వాత అంటే సకల సుఖాలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళు ఆ సుఖాలన్నిటినీ పోగొట్టుకున్నారన్నమాట నల దంపతులు. తర్వాత చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళారు అడవిలో. అక్కడ నల దమయంతికి కాళ్ళు బొబ్బలెక్కినాయి. చాలా బాధపడ్డాడు నలుడు, అయ్యో ఇంత సుకుమారిని ఎలా నడిపించవలసి వచ్చింది అని. ఆ తర్వాత వాళ్ళ బాధ చెప్పుకోవటానికి వినే నాథుడు కూడా లేడు అక్కడ. ఇంతలోనే ఒక పావురాలు గుంపు వెళ్తోంది. అయితే ఆకలితో ఉన్నారు కదా, ఆ పావురాలను చూడగానే ఆయనకి ఒక ఆలోచన వచ్చింది. అవన్నీ కూడా వాళ్ళ ముందు వాలిని అనమాట. అయితే వీటిని పట్టుకుని భక్షిస్తే బాగుంటుంది కదా అనుకున్నాడు నలుడు. వెంటనే ఏం చేశాడంటే, మరి కట్టుకున్న గుడ్డలు తప్పితే ఏమీ లేవు అక్కడ. అందుకని తన వస్త్రాన్ని విసిరాడు ఆ పక్షుల మీదకి. అవేం చేసినాయి, ఆ వస్త్రంతో పాటు పై ఎగిరిపోయినాయి అన్నీ కూడా. అవి పైకి ఎగురుతూ అన్నాయి, మేము యక్షులము అంటూ చెప్పేసి పారిపోయినాయి అనమాట. అప్పుడు దిగంబరంగా ఉండవలసి వచ్చింది నలుడు. ఇది చూచి దమయంతి తన చీరలోని సగభాగం చించి ఆయన్ని వస్త్రాన్ని ఇచ్చింది. ఆ రకంగా నలుడు తన మానాన్ని కాపాడుకున్నాడు. ఆ తర్వాత మరి ఇద్దరు ఇడుములు పడుతూనే ఉన్నారు అక్కడ. అయితే జాలిపడి ఇంటికి వెళ్ళిపో నువ్వు, మీ నాన్నగారు ఉన్నారు కదా అంటే, పతితోడిదే సతికి లోకం. అలాగే త్రేతాయుగంలో రాములు వారిని విడిచి సీత ఉండలేదు, నేను కూడా అంతే నన్ను ఖరాఖండిగా చెప్పేసింది. అయితే ఒక రోజున ఈ కష్టాలన్నీ భరించటం మంచిది కాదు, ఆమెను ఎలాగోలా వదిలించుకోవాలి, ఆమె అప్పుడు నేను ఆమె కనపడకుండా వెళ్ళిపోతే ఆమె చక్కగా పుట్టింటికి వెళ్ళిపోతుందనే ఉద్దేశంతో ఒకరోజు నిద్రలో ఉండగా ఆమెను వదిలేసి వెళ్ళిపోయాడు ఒంటరిగా. ఆ తర్వాత లేచి చూస్తే భర్త కనిపించలా. సరే ఏ రాక్షసుడే మింగేసి ఉంటాడేమో అని సందేహం వచ్చింది ఆమెకి. అన్ని చోట్ల వెతికింది కూడా, అంటే సందేహం వచ్చింది, వెతికింది ఇంకెక్కడన్నా ఉంటాడేమో. అయితే ఇంతలోనూ ఒక కిరాతకుడు వచ్చాడు ఎదురుగా, బెదిరించాడు దమయంతిని. అప్పుడు నేను నిజంగా పతివ్రతం అయితే నువ్వు భస్మం అయిపోగాక అంది. ఆవిడ భస్మం అయిపోయాడు. ఆ తర్వాత వెతుక్కుంటూ సంచరిస్తూ ఉంటే ఒక ముని ఆశ్రమం కనిపించింది ఆమెకి. ఆశ్రమానికి వెళ్ళింది, భర్త విషయాన్ని చెప్పుకుంది, కన్నీళ్ళు పెట్టుకుంది. తన భర్త జీవించని ఎడల నాకు ప్రాణత్యాగమే ఒకటే దారి అన్నది. అప్పుడు ఆమె దీనావస్థను చూచి వాడు ముని ఓదార్చి దివ్యదృష్టితో ఆలోచించాడు ఆయన. ఆ తర్వాత తెలిసింది ఆయనకి, నీ భర్త తప్పకుండా నీకు దగ్గరికి వస్తాడమ్మా, ఆయన బ్రతికే ఉన్నాడని ధైర్యం చెప్పాడు. చివరికి మళ్ళీ సామ్రాజ్యాన్ని కూడా పొందుతాడు, మీరిద్దరూ మళ్ళీ పాత రోజుల్లో సుఖాన్ని ఎలా అనుభవించారో అలా అనుభవిస్తారు అని ఆమెకి ధైర్యం చెప్పాడు. ఆమెని కనికరించి కొంతకాలం తన దగ్గరే ఉంచుకున్నాడు అనమాట ఆ ముని. ఆ తర్వాత నలుడు మరి దమయంతిని విడిచి వెళ్ళిపోతే కొంత దూరం వెళ్ళిన తర్వాత కర్కోటకుడు అనే సర్పం కనిపించాడు. వాడేం చెప్పాడు, ఆ కర్కోటకుడు అనే సర్పం నన్ను మోసుకు వెళ్ళి కాదు దూరం అని ప్రార్థించాడు అనమాట. అప్పుడు దాని పరిస్థితి గమనించి జాలిపడి దాన్ని మోసుకుంటూ వెళుతున్నాడు. అయితే అది అప్పుడు తన నిజరూపం చూపి, నీవు నాచే విషపీడితుడు అయ్యావు, అందుకని నీ రూపం మారిపోతుంది, వికృత రూపం వస్తుంది నీకు, ఇతరులు నిన్ను గుర్తుపట్టలేరు, నీకు అడవిలో తిరిగితే రాక్షసుల భయం ఉండదు, కాబట్టి నీకు ఒక విధంగా మేలే జరుగుతుంది. అదీగాక నీవు త్వరలోనే నీ పోగొట్టుకున్న రాజ్యాన్ని సంపాదిస్తావు, అలాగే నీ భార్యను పొందుతావు అని చెప్పి ఆయన ఆ కర్కోటకుడు ఒక వస్త్రాన్ని ప్రసాదించాడు. దానిని ధరించాడు నలుడు. నన్ను స్మరించితే నీకు నిజరూపం వస్తుందని నలునితో చెప్పాడు అనమాట ఆ కర్కోటకుడు. ఆ కర్కోటకుడు నలునకు అశ్వహృదయ విద్య కూడా నేర్పాడు. ఆ తర్వాత బాహుకుండ అనే నామంతో సూతి వృత్తి పొంది అలా ఉండమని హితవు చెప్పాడు కూడా కర్కోటకుడు ఏ నలుడికి. ఆ తర్వాత అదృశ్యమయ్యాడు. ఈ విధంగా నలుగుడు బాహుకుడు అనే పేరుతోనే అయోధ్యాపురానికి వచ్చాడు. ఋతుపర్ణుని యొక్క అశ్వాధ్యక్షుడుగా కొలువులో చేరాడు. అశ్వ అంటే అశ్వాలను తోలే వాళ్ళలో పెద్దవాడు అశ్వాధ్యక్షుడు. కానీ నలుడు తన ప్రియురాలిని పదే పదే గుర్తు తెచ్చుకుంటూ మానసికంగా కుంగిపోతున్నాడు. దాన్ని ఎవరికి చెప్పాల, అలా కుంగిపోతూ ఉన్నాడు. ఇలాగే ఆ తర్వాత విదర్భ రాజ్యాధిపతి అయినటువంటి భీముడు మరి తన కుమార్తె అల్లుడు ఇద్దరు కనపట్టలేదని విచారగ్రస్తుడే ఆచూకీ తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. గూఢచారులను పంపించాడు అనేక ప్రాంతాలకి, కానీ ఎవరు ఏమీ చెప్పలేదు. ఆ తర్వాత చేదిపురం నివాసి అయిన సుదేవుడనే బ్రాహ్మణుడు దమయంతిని గురించి వెతుకుకుంటూ రాజమాత వద్దకు వెళ్ళాడు. అక్కడ దమయంతిని చూచాడు. ఆమె నడతను మాటను గమనించి ఆమె దమయంతి అని తలచాడు. అంటే ఈయన కూడా బ్రాహ్మణుడు కూడా ఒక గూఢచారి అనమాట. విదర్భరాజు పంపిన గూఢచారి అయి ఉంటాడు. అదే అప్పుడు తన సందేహాన్ని రాజమాతకు తెలియపరిచాడు. అంటే విదర్భ దేశ రాజమాత. ఆమె నా వద్ద ఉన్నది దమయంతినని బ్రాహ్మణుని సందేహం పోగొట్టి నిర్ధారణ కూడా చేసింది. తరువాత రాజమాత తన భటులు ఇచ్చి దమయంతిని విదర్భరాజు దగ్గరికి పంపింది. ఓహో, దమయంతి తండ్రి దగ్గరకు వచ్చింది. నాదుడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవడానికి ప్రయత్నించింది. స్వయంగా గూఢచారులు పలు ప్రాంతాలకు ఆమె పంపించింది. ఆ గూఢచారుతో పాటు కొంతమంది బ్రాహ్మణులను కూడా పంపింది. అయితే పతివ్రతామతి తల్లి కదా ఈమె, అందుచేత దమయంతిని విడిచి వెళ్ళిన నలుడు దుర్మార్గుడని హేళన చేస్తూ మాట్లాడితే సత్యాన్ని ఖండించి ఎవరు ఎదురు చెప్పెదరో వారి నలునిగా అనుమానించమని దమయంతి తన గూఢచారులను చెప్పి పంపిందనమాట. అంటే నలుడు సరైన వాడు కాదని ఎవరైనా చెప్పారనుకో, ఎవరైనా ఖండించారనుకో, ఓహో అతనే నలుడై ఉంటాడు అని తన గూఢచారులకు చెప్పి పంపించింది. ఆ విధంగా గూఢచారులు ఒక బ్రాహ్మణుడు అయోధ్యపురానికి వచ్చాడు. ఋతుపర్ణుని యొక్క దశాధిపతిగా ఉన్న నలుని చూచాడు, పలకరించాడు. అనుమానించి వెంటనే విదర్భకు వచ్చాడు. తన సందేహాన్ని దమయంతికి చెప్పాడు. తన నాథుని ఏ విధంగానైనా విదర్భకు రప్పించడానికి తను ఒక పన్నాగం పన్నింది దమయంతి. అంటే మళ్ళీ రెండో స్వయంవరం ప్రకటించమంది అనమాట. అంటే అప్పుడు తప్పకుండా మరి మొదటి భర్త వస్తాడు కదా, అప్పుడు నలుడు వస్తాడు కదా అని చెప్పి ఈ పన్నాగం పన్నారు. దమయంతి స్వయం వార్త విన్నాడు అయోధ్య రాజు అయిన ఋతుపర్ణుడు. వెంటనే బాహుకుడిని పిలిచాడు. దమయంతి స్వయంవరానికి పోవటానికి, విదర్భకు పోవటానికి రథం సిద్ధం చేయమన్నాడు నలుడు. మరి నలుడు అశ్వాధ్యక్షుడిగా ఉన్నాడు కదా ఇక్కడ ఈ విదర్భ అయోధ్య రాజు దగ్గర, ఋతుపర్ణుడి దగ్గర.
అతనికి ఈ బాహుకుడే నలుడు అనే విషయం తెలియదు పాపం. నలుడు దమయంతి యొక్క రెండవ స్వయంవర వార్త తెలుసుకొని చాలా బాధపడ్డాడు. కానీ అతడు తనలో ఉన్న బాధని ఋతుపర్ణుడికి తెలియపరచలా. అక్కడ సాక్షాత్తు దేవతలే ఎదురొస్తే వాళ్ళకే చెప్పలేదు. మా కోసం రాయబారం చేయమని చెప్పినా కూడా అక్కడే చెప్పలేదు. అట్లాంటిది ఇక్కడ ఒక సేవకుడుగా ఉండి ఏం చెప్తాడు పాపం, చెప్పలేకపోయాడు. చెప్పలేదు కూడా. బాహుడు రథం సిద్ధం చేశాడు. ఋతుపర్ణుడు దాన్ని ఎక్కాడు. కొంత దూరం వెళ్ళారు. ఇంతలో గ్రీష్మతాపం వలన ఒక చెట్టు కింద ఆగారు. ఆ సమయంలో ఋతుపర్ణుడు బాహుకుడితోటి ఈ చెట్టునకు ఎన్ని కొమ్మలు మరి ఎన్ని ఆకులు ఉన్నవని అడిగాడు. అప్పుడు చెప్పలేకపోయాడు. ఋతుపర్ణుడు తడుముకోకుండా ఆ చెట్టునకు మొత్తం ఎన్ని కొమ్మలు ఉన్నది మరి ఎన్ని ఆకులు ఉన్నాయి ఖచ్చితంగా చెప్పగా నలుడే ఆశ్చర్యపోయాడు ఋతుపర్ణుడి యొక్క శక్తికి. అది ఎట్లు సాధ్యమని నలుడే ప్రశ్నించాడు. అప్పుడు అతడు వృక్ష హృదయ విద్యను నలునకు నేర్పాడు. ఆ వృక్ష హృదయ విద్య నేర్చిన తక్షణమే కర్కోటకుడు నలుని విషము నుండి ముక్తి చేశాడనమాట. అంటే కొన్నాళ్ళైన తర్వాత ఈ రూపం పోతుంది, ఇప్పుడైతే మంచిదే నీకు, రాక్షసులు ఏమి చేయరని చెప్పాడు కదా. ఇప్పుడు ఈ విద్య వృక్ష హృదయ విద్య నేర్పిన తర్వాత ఆ రూపం పోయింది, పాత రూపం, అదే ఆ వికృత రూపం మామూలుగా వచ్చాడు. తరువాత బాహుకుడు రథాన్ని మనోవాయు వేగంతో నడుపుతూ ఉన్నాడు. దాని ధ్వని రాజసౌధంలో ఉన్న దమయంతి విన్నది. ఇది నలుని రథఘోష వల్లే ఉన్నదని అనుమానించింది. అంటే తన భర్త నడిపే రథము యొక్క శబ్దం విని ఆమె గ్రహించగలిగిందనమాట. భీమరాజు ఋతుపర్ణుడు కొరకు విడిగా కడు రమ్య హరిమెంబు చూపి అందు ఉండవలసిందిగా కోరాడు. అంటే విదర్భరాజు అనమాట. సరే, అక్కడ ఋతుపర్ణుడు తనకు నిర్ణయించిన సౌధంలో విడిది చేశాడు. బాహుకుడు రథశాల సమీపంలో విశ్రమించాడు. ఆ సమయంలో దమయంతి కౌశికుని ఒంటరిగా బాహుకుని వద్దకు పంపింది. దమయంతి ఒక రాయబారిగా ఒకరిని పంపింది కౌశికుని. అతను బాహుకుడని కలిశాడు, యక్ష ప్రశ్నలు వేశాడు. అతనిని నుంచి వచ్చిన సమాధానాలు విన్నాడు. అతడే నలుడు అని నిర్ధారించుకున్నాడు. దమయంతి వద్దకు వచ్చాడు. నలుని గుణగణాలను వివరించి చెప్పాడు. దమయంతి కోరిక మేరకు తండ్రి బాహుకుని దమయంతి వద్దకు రప్పిస్తే ఆమె నలుని వికృత రూపాన్ని చూచి, అంటే ఇంకా మిగిలిందన్నమాట రూపం, సంభ్రమాచర్యలకు లోనయ్యాడు. బాహుకుని పలకరించాడు. తరువాత నిత్య సత్య నిరతుడైనటువంటి నలుడు నన్ను విడిచి ఒక క్షణమైనా ఉండలేనని బాస చేసి నన్ను ఒంటరిగా వదిలిపోయినాడని మిక్కిలి దుఃఖించింది. ఆమె బాష్ప బిందువులు ధారాపాతంగా పుడమపై పడుతూ ఉన్నాయి.
అప్పుడు నలుడు ఆ దృశ్యాన్ని చూచి కరుణాపూరిత హృదయంతో నీ పతిని కాదని మరో స్వయంవరమును ప్రకటించుకొనుట పతివ్రత స్త్రీలకు తగదని గద్గద కంఠంతో చెప్పాడు. ఇంతలో ఆకాశవాణి, దమయంతి పతివ్రతకు ఎలాంటి భంగము లేదు, కావున నీవు ఈమెను స్వీకరించు అని పలికాడు. అంటే ఆమె ఇతను కనపడతాడు అనే ఉద్దేశంతోనే రెండో స్వయంవరం ప్రకటించింది కదా. ఆ విషయం మరి రెండో స్వయంవరం ప్రకటించగానే పాపం నలుడికి బాధ వేసింది అనమాట. కాదు, ఆమె నీ పట్లే అనురక్తితో ఉంది అని పైన చెప్పారనమాట, దేవతలు చెప్పారు. కాబట్టి ఆకాశవాణి చెప్పింది, నీవే స్వీకరించు ఆయన్ని అని చెప్పింది ఆకాశవాణి. ఆ పలుకులు విన్నది పరమానందంతో తొల్లి కర్కోటకము ఇచ్చిన పుట్టము ధరించి కర్కోటకాన్ని స్మరిస్తే వికృత రూపం పోయి నిజ రూపం వచ్చింది. ఇందాక అక్కడ విషయాన్ని నుండి విముక్తి అయిందనమాట ఆ వృక్ష హృదయ విద్య చదివినప్పుడు. ఇప్పుడు రూపం మారిందన్నమాట. దమయంతి నలుని చూచింది, పరమానందంతో నలుణ్ణి ఆలింగనం చేసుకుంది. ఆమె కనుల నుండి ఆనంద బాష్పాలు వచ్చినాయి. నలుని భుజస్కంధాలను తడిపేసినాయి ఆమె కన్నీళ్లు. అంతకుముందు వేడి నిట్టూర్పులతో వచ్చిన కన్నీటి బిందువులు తన ప్రియనాథుని నిజస్వరూపం చూస్తే ప్రేమాతిశయములో అవి ఆనంద బాష్పాలుగా మారినాయి అనమాట. అంటే కళ్ళ మొదటి నుంచి వచ్చినాయి, చివరికి కనుల కొలకుల నుంచి వచ్చినాయి అనమాట. మానవునకు కష్టాలు కొన్ని రోజులు, అలాగే కొన్ని రోజులు సుఖాలు ఉంటాయి. మరి కొన్ని రోజులు రెండు మిళితమై కూడా ఉంటాయి. కాబట్టి కష్ట సుఖాలు ఎలాంటివి అంటే కావడి కుండల లాంటివి. వానిని సమంగా చూడాలి. ఒక కుండ ఎక్కువై బరువు అయితే ఆ కావడి మోయటం కష్టం. రెండు సమానంగా ఉంటే మోసుకెళ్ళటం తేలిక. కాబట్టి మానవ జీవితం ఎప్పుడు ధన్యమవుతుందంటే కష్ట సుఖాలు రెండింటినీ సమంగా చూసుకోగలిగినప్పుడు మానవ జీవితం ధన్యమవుతుంది. తరువాత నలుడు తన జూదంలో ఓడించిన పుష్కరుని దగ్గరకు వెళ్ళాడు. మరల జూదమాడాడు, ఆయన్ని ఓడించాడు, తన సామ్రాజ్యాన్ని తిరిగి పొందాడు. అంటే కలి ప్రభావం వలన నలుడు మొదట్లో జూదంలో ఓడిపోయాడు, సామ్రాజ్యం కోల్పోయాడు, అడవుల పాలయ్యాడు. జూదం దుర్వ్యసనాల్లో ఒకటిగా ఉండి మానవుని పతనం చేస్తుంది. జూదము అను వ్యసనము లేకపోతే కలి ప్రభావం కూడా ఉండదు. కాబట్టి తరువాత నలుడు సతీ సమేతంగా బహుకాలం రాజ్యపాలన చేశాడు. కీర్తి ప్రతిష్టలు శాశ్వతంగా పొందాడు. అలాగే ఈ జూదంలో తమ సామ్రాజ్యాన్ని భార్యను కూడా పోగొట్టుకుంది ఎవరయ్యా అంటే ధర్మరాజు. అందుకే పరీక్షిత్తు ఆ తర్వాత కలిని నియమించాడు. అంటే పరీక్షిత్తు కాలంలోనే కలి ప్రవేశించాడు అనమాట. అంటే కలియుగం ప్రారంభమవుతుంది. మరి పరీక్షిత్తు ధర్మాత్ముడు కదా, అలాంటి ధర్మాత్ముడు కలిని నిలబెట్టడానికి తోలేయటానికి ప్రయత్నిస్తే కలి గుర్తు చేసింది, ఇది నా యుగం, నా యుగంలో నన్ను ఉండవద్దు అంటే ఎలా అని. అంటే అప్పుడు నీకు కొన్ని స్థానాల్లోనే ఉండని చెప్పి మరి ధర్మంగా ఆయన కూడా ఆలోచించి కొన్ని స్థానాలు ఇచ్చాడు. అదే స్త్రీ ఆలోచన అంటే స్త్రీ వ్యామోహం ఉన్న వాళ్ళ దగ్గర, అలాగే జూదం ఆడేవాళ్ళ దగ్గర, బంగారం దగ్గర, అలాగే ఇంకొకటి సురాపానం, ఈ 4 చోట్ల ఉండు, మిగతా చోట్ల ఉండొద్దు అన్నాడు. అందుకనే మరి అంతటి ధర్మాత్ముడు కలినే పారద్రోలగలిగినటువంటి శక్తి గలవాడు ఆ పరీక్షిత్తే మరి ఆ కలికి ఎలా లోనయ్యాడంటే వేటకు వెళ్ళినప్పుడు బంగారం కిరీటం నెత్తిన ధరించాడు. అందుచేత ఆయనకి దాహం వేస్తే ఆ దాహాన్ని తీర్చకపోతే అక్కడ శమీకుడు ఆ ముని తీర్చకపోతే కోపం వచ్చి ఆ కలి ప్రభావంలో ఆయన మరి సర్పం వేశాడనమాట. ఆ రకంగా కాబట్టి కలి ప్రభావాన్ని నుంచి తప్పించుకోవటం ఎప్పుడు సాధ్యమవుతుందంటే ఈ 4 వ్యసనాలలో ఏది మనకు లేకుండా ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. రాజులైనా, మహారాజులైనా, చక్రవర్తులైనా, సామాన్యులైనా ఈ 4 వ్యసనాలలో ఏది ఉన్నా కలి ప్రభావం వలన వాళ్ళు నాశనం అవుతారు అని చెప్పి ఈ కథ మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఈ 4 వ్యసనాలకి దూరంగా ఉండాలి అని మనకి నలదమయంతుల చరిత్ర మనకి తెలియజెప్తుంది. స్వస్తి.